హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి రంజాన్ నెల మొదలైపోతుంది కదండి. ఈ నెల 19వ తారీఖు రంజాన్ నెల అయితే మొదలవుతుందండి. మేమందరం ఉపవాసాలు ఉంటాం కదండి. రండి, నేను గంజిని అయితే తయారు చేశాను. ఈ గంజిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చెప్తానండి. ఈ నెలంతా మేము ఉపవాసాలు ఉంటాం కదండి. సాయంత్రం ఇఫ్తార్కి ఈ గంజిని అయితే తయారు చేసుకొని తాగుతామండి. చాలా హెల్దీ అండి. పొద్దున్నుంచి ఉపవాసం ఉంటాం కదండి, సాయంత్రం ఈ గంజిని తయారు చేసుకొని తాగితే చాలా ఎనర్జీ వస్తుందండి. ఈ నెల 19వ తారీఖు నుంచి ఉపవాసాలు అయితే మొదలైపోతాయండి. రంజాన్ నెల ప్రారంభం అవుతుంది. చూడండి, ఈ గంజిని అయితే నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. ముందుగా మనము స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లవంగా, చెక్క, యాలుక్కాయలు వేసేసుకుందామండి. వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసి వేసేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. తర్వాత క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ క్యారెట్లు మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూడండి, తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసి వేసేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఈ గంజి అయితే చాలా బాగుంటుందండి, ఎనర్జీ కూడా వస్తుంది. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఈ గంజిని అయితే తాగుతారండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే రెడీ చేశానండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. పుదీనా కూడా వేసుకుందామండి. కొద్దిగా వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఒక పెద్ద టమాటాని కట్ చేసేసి వేసేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోతుంది. చక్కగా మగ్గితేనే చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. తర్వాత నీళ్ళైతే పోసేసుకుందామండి. ఈ గంజికి ఎక్కువగానే నీళ్లు పడతాయండి. పల్చగా ఉండాలి, మరీ గట్టిగా ఉంటే బాగోదండి. పల్చగా ఉంటేనే చాలా బాగుంటుందండి. లిక్విడ్ లాగా ఉండాలి. అందుకనే నీళ్లు కొద్దిగా ఎక్కువగానే పోసుకుందామండి. పోసుకున్న తర్వాత రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుందాము. మరీ ఎక్కువగా ఉప్పు వేసుకోవద్దండి, ఉప్పుగా ఉంటే అస్సలు బాగోదు. మనము పొద్దున్నుంచి ఉపవాసాలు ఉండి తర్వాత ఈ ఉప్పుగా తాగితే బాగోదండి. అందుకని కొద్దిగా ఉప్పు చూసి వేసుకోండి. చూడండి, ఎసరైతే చక్కగా మరిగిపోయింది.
మరిగిపోయిన తర్వాత మనము బియ్యపు రవ్వ వేసేసుకుందామండి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ వేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా రవ్వ వేసుకోవద్దండి, ఉప్మాలాగా అయిపోతుంది. పల్చగా ఉంటేనే ఈ గంజి చాలా బాగుంటుందండి. చూడండి, వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. తర్వాత బౌల్లోకి తీసేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. గంజి అయితే రెడీ అయిపోయిందండి. రంజాన్ స్పెషల్ గంజి అండి. చూడండి, చాలా హెల్దీ అండి. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఈ గంజిని తాగితే చాలా ఎనర్జీగా ఉంటారండి. తర్వాత బూందీ వేసేసుకొని తినేద్దాము. చూడండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు తాగితే చాలండి, కడుపు నిండిపోతుంది. రంజాన్ స్పెషల్ గంజి. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఇది ఇఫ్తార్కి తాగుతారండి. విజయవాడలో ప్రతి మసీదులో కూడా రేపు 19వ తారీఖు నుంచి తయారు చేస్తారండి. ఎన్టీఆర్ జిల్లాలో మన విజయవాడలో ఈ గంజి దొరుకుతుంది. రంజాన్ స్పెషల్ ఈ గంజి అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో కలుసుకుందాము. Bye bye.